Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. మన kakinadaలో new independent two B H K house అయితే సేల్కి ఉంది. చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. మరి అవుట్ సైడ్ లుక్ చూసారా, చాలా బాగుంది కదా. అండ్ గేట్ కూడా చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. గేట్ ఓపెన్ చేయగానే ఇదంతా కూడా కార్ పార్కింగ్ ఏరియా. లెఫ్ట్ సైడ్లో మీకు స్టెప్స్ అలాగే కామన్ బాత్రూమ్ వస్తాయి. అండ్ రైట్ సైడ్లో గేట్ దగ్గర ఒక ట్యాప్ కూడా ఇవ్వడం జరిగింది. అండ్ ఒక వాష్ ఏరియా లాగా మనం యూజ్ చేసుకోవడానికి అన్నమాట. ఇక్కడ పిల్లర్కి గ్రానైట్ కూడా ఇచ్చేసారు, చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. ఇది వచ్చేసి East Facing House కాబట్టి మీలో ఎవరైనా కొనాలనుకున్నా లేదా ఎవరైనా కొనే ప్లానింగ్లో ఉన్నా ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయమని అయితే చెప్తున్నాను. అండ్ మీరు డైరెక్ట్గా కొనాలి అనుకుంటే వన్స్ ఫస్ట్ మీరు కంప్లీట్గా house అయితే చూసేయండి. అండ్ ఇక్కడ చూడండి, ఆల్టెక్ అంతా కూడా అవుట్ సైడ్ మనకి సీలింగ్కి చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. ఇది కామన్ బాత్రూమ్ అనమాట, స్టెప్స్ పక్కనే వచ్చింది. అండ్ ఎంట్రన్స్ మెయిన్ డోర్ కూడా చాలా బాగా డిజైన్ చేశారు. టేక్ యూజ్ చేసామని అయితే చెప్తున్నారనమాట. కంప్లీట్ house డీటెయిల్స్ అయితే నేను వీడియోలో మీకు ఇచ్చేస్తాను. ఓపెన్ చేయగానే ఇదంతా కూడా లివింగ్ ఏరియా. ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే ఇంటీరియర్ వర్క్ అంతా కూడా చాలా హైలైట్ చేశారనమాట. ప్రతిదీ కూడా మీకు హైలైట్ లాగా అనిపిస్తుంది. చూడండి, సీలింగ్లో ఆల్టెక్ అంతా కూడా షో లైట్స్ అవి చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ప్రతి విండోకి కూడా స్లైడింగ్ డోర్స్, మెస్ డోర్స్ అయితే కూడా ఇచ్చేసారు. అండ్ ఇక్కడ మీకు ఎంట్రన్స్ డోర్ కూడా ఉంది. ఇది టీవీ యూనిట్ అనమాట. టీవీ యూనిట్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ టీవీ యూనిట్కి అటు ఇటు కలిపి మనకి బెడ్రూమ్స్ అయితే వస్తాయి. ఇక్కడ ఒక థీమ్ని మనకి చాలా బ్యూటిఫుల్గా ఇచ్చారు ఒక లైట్తో, చాలా బాగుంది. అండ్ మనం ఎంటర్ అవ్వగానే లెఫ్ట్ సైడ్లో చిన్న విండో, అలాగే దాని పక్కగా మనకి పూజా రూమ్ ఇవ్వడం జరిగిందనమాట. అలాగే మనకి ఇదంతా కూడా ఏంటంటే గ్రానైట్ గుమ్మాలను అయితే యూజ్ చేశారు. ప్రతి వాటికి కూడా గ్రానైట్ గుమ్మాలు అయితే వచ్చాయి. ఇది పూజా రూమ్. పూజా రూమ్లో కూడా చాలా స్పేస్ అయితే వచ్చింది. అండ్ షో లైట్స్తో చాలా బ్యూటిఫుల్గా ఇచ్చారు. అండ్ ఇంకా ఈ ఆర్చ్లా వచ్చింది కదా, ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళగానే చూడండి ఈ లైట్ అనేది చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడ ఆల్టెక్ చూసారా, ఇదంతా కూడా డైనింగ్ ఏరియా దగ్గర అనమాట. ఎంత బాగుందో కదా ఫ్రెండ్స్. అండ్ ఇక్కడ ఒక ఎంట్రన్స్ డోర్ వస్తుంది. ఇది వచ్చేసి ఒక బెడ్రూమ్ అనమాట.
అండ్ ఇదంతా కూడా డైనింగ్ ఏరియా. ఒక వాష్ బేసిన్ కూడా ఇచ్చారు. అండ్ ఇంకొక హైలైట్ ఏంటంటే ఈ థీమ్ అని చెప్పుకోవచ్చు. ఇది కిచెన్ దగ్గర థీమ్ ఎంత బాగుందంటే ఇంకా చాలా బాగుంది. అండ్ ఈ వాష్ బేసిన్ కూడా చాలా స్పెషల్గా కనిపించింది అనమాట నాకు, చాలా బాగుంది. డైనింగ్ దగ్గర ఇది మనం డైనింగ్ టేబుల్ అది వేసుకుంటాం కదా, సో ఇక్కడ ఒక వాష్ ఏరియా అనమాట. చాలా బాగుంది. చాలా హైలైట్స్ ఉన్నాయి ఈ house అయితే నిజంగా చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. మీరేమైనా కొనాలి అనుకుంటే నేను Contact డీటెయిల్స్ అనేది స్క్రీ లైక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, వన్స్ చెక్ చేయండి. ఈ థీమ్ అంతా కూడా చాలా బ్యూటిఫుల్గా అరేంజ్ చేశారు. అండ్ కిచెన్ అంతా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. మోడలర్ కిచెన్ కదా, సో మీకు హెవీ స్టోరేజ్కి కబోర్డ్స్ ఇచ్చారు. కబోర్డ్స్ థీమ్ కూడా కలరింగ్ అనేది చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ఇక్కడ సీలింగ్ దగ్గర మనకి చక్కగా త్రీ షో లైట్స్ అయితే ఇచ్చారనమాట. అండ్ విండో వస్తుంది, కౌంటర్ టాప్, అలాగే ట్యాప్ కూడా చాలా మోడలింగ్గా ఉందన్నమాట. అండ్ ఇక్కడ చూసారా ఆర్చ్ లాగా మనకంటే ఒక హోల్ టైప్ ఇచ్చి లైట్స్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. అండ్ మోడ్యులర్ కిచెన్ కాబట్టి మనకి ర్యాక్స్ అయితే వస్తాయి. అండ్ ఇక్కడ కంప్లీట్ కిచెన్ అయితే చాలా బాగుంది. యాక్చువల్లీ మనం ఎక్కువ స్పెండ్ చేసేది కిచెన్లోనే. సో కిచెన్ ఎంత బ్యూటిఫుల్గా ఉంది అంటే ఇంకా అంతకు మించి ఏం కావాలి అని అనిపిస్తుంది కదా మన ఆడవాళ్ళకి కూడా. అండ్ ఇంకా ఇది బెడ్రూమ్ అనమాట. బెడ్రూమ్లో కూడా చాలా డీసెంట్ కలర్స్ని యూజ్ చేశారు. టూ విండోస్ వచ్చాయి. చెప్పాను కదా మీకు ప్రతి విండోకి కూడా మనకి మెస్ డోర్స్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఆల్టెక్ కూడా చాలా డిఫరెంట్గా ప్లాన్ చేశారనమాట. ఇంకొకటి ఏంటంటే డ్రెస్సింగ్ టేబుల్ అవసరం లేకుండా మనకి చక్కగా మిర్రర్ వచ్చింది. మిర్రర్ కింద మనకి కబోర్డ్స్ కూడా ఇచ్చారు. అంటే మన మేకప్కి సంబంధించి చక్కగా అందులో ఆర్గనైజ్ చేసుకునేలాగా. అటాచ్డ్ బాత్రూమ్, బాత్రూంలో టైల్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. అండ్ షవర్ ఉంది, ట్యాప్స్ కూడా చాలా మోడల్గా కనిపించాయి అన్నమాట నాకు. వన్స్ మీరు విజిట్ చేసి house చూడాలన్నా లేదా house కొనాలన్నా నేను డిస్క్రిప్షన్లో మీకు డీటెయిల్స్ అయితే ఇస్తున్నాను, Contact డీటెయిల్స్ ఒకసారి చెక్ చేయండి. అండ్ ఇది వచ్చేసి స్లైడింగ్ డోర్స్ అనమాట కబోర్డ్స్కి. కబోర్డ్స్కి కూడా హెవీ స్టోరేజ్ లాగా ఇచ్చారు, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. కంప్లీట్ బెడ్రూమ్ లుక్ అనమాట ఇది. అండ్ ఇంకా టీవీ యూనిట్కి అటుపక్కకు వస్తే మనకి ఇంకొక బెడ్రూమ్ అయితే ఉంది. మీరు గమనిస్తే గ్రానైట్ గుమ్మాలు కూడా చాలా మంచి బ్లాక్ కలర్లో చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తున్నాయి అన్నమాట. ఇది ఇంకొక బెడ్రూమ్. ఈ బెడ్రూమ్ డోర్ కూడా మీకు చూపిస్తున్నాను. అంటే ప్రతిదీ మీకు చూపించాను అనుకోండి, house ఎలా ఉంది అనేది ఫస్ట్ మీకు తెలుస్తుంది. ఆ తర్వాత మీరు కొనాలనుకున్నప్పుడు చక్కగా Contact డీటెయిల్స్ కూడా ఇచ్చేస్తాను, అడ్రస్ కూడా ఇస్తాను. అంటే మీరు డైరెక్ట్గా విజిట్ చేయాలంటే డెఫినెట్లీ మీరు డీటెయిల్స్ అయితే ఒకసారి చెక్ చేయండి. చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అయితే వినిపిస్తాయి, ప్లీజ్ ఎక్స్క్యూజ్ అయితే చేసేయండి, ఓకేనా. అండ్ ఇంకా సీలింగ్ అంతా కూడా మీరు చూసారు కదా, చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. అండ్ ఈ బెడ్రూమ్లో కూడా సేమ్ అనమాట, మిర్రర్ కానీ కబోర్డ్స్ కానీ సేమ్ ఇచ్చారు. బట్ కలరింగ్ వాల్ పెయింటింగ్ అనేది కొంచెం చేంజ్ అయింది అంతే అనమాట. సో ఇది కూడా అటాచ్డ్ బాత్రూమ్. ఈ బాత్రూమ్ కూడా చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. అంటే సేమ్ బాత్రూమ్ థీమ్స్ కూడా నాకు సేమ్ ఇచ్చారనమాట, అలా కనిపించాయి. అండ్ షవర్ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఒక ఈస్ట్ ఫేసింగ్లో ఒక మంచి house కొనాలి అనుకునే వాళ్ళకి ఇదైతే చాలా బాగుంటుందని అయితే నాకు అనిపించింది. అండ్ ఇందులో కూడా మనకి స్లైడింగ్ డోర్సే, అంటే సేమ్ ఆ బెడ్రూమ్ లాగే ఈ బెడ్రూమ్ కూడా అనమాట. అండ్ మీకు డైనింగ్ ఏరియా చూపించాను కదా, అక్కడ మనకి అవుట్ సైడ్కి ఎంట్రన్స్ డోర్ ఇది. ఇక్కడ నుంచి చూడండి వ్యూ ఎంత బాగుందో, చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. ఈ house వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ నూట తొంభై గజాల్లో అయితే కట్టారు ఫ్రెండ్స్. ప్రైస్ వచ్చేసి ఎయిటీ సెవెన్ ల్యాక్స్ అయితే చెప్తున్నారు. ఇంకేమైనా తగ్గుతుందా లేదా అనేది కూడా మీరు Contact డీటెయిల్స్ ద్వారా తెలుసుకోవచ్చు అనమాట. ఇది డోర్ ఓపెన్ చేయగానే మనకి ఒక వాష్ ఏరియా అయితే ఇచ్చారు, వాషింగ్ మిషన్, డిష్ వాషర్ కానీ అలా పెట్టుకునేలాగా అనమాట. ఇది వచ్చేసి మన kakinada Rayudupalem లో అయితే ఉంది. ఎగ్జాక్ట్ లొకేషన్ లేదా మీరు విజిట్ చేయాలి అంటే మీకు డీటెయిల్స్ అనేది డిస్క్రిప్షన్లో ఇచ్చాను. వీడియో నచ్చిందా మరి లైక్ చేసి షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కూడా. Thanks for watching and keep watching my channel. Have a nice day. Keep smiling.